సార్ నా పేరు లావణ్య, మా ఆయన పేరు కృష్ణ. గొంతు క్యాన్సర్ వల్ల ఆయనకు మాటలు రాకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. కీమో పెట్టమమ్మ, ఆపరేషన్ చేసుకోండి ఆయనకని చెప్పారు. అంటే మాకు ఆపరేషన్ వద్దు మేడం అని చెప్పి ఇంటికి వచ్చినాం సార్. ఫస్ట్ టైం వచ్చిన తర్వాత ఇప్పుడు సెకండ్ టైం వచ్చినప్పటికీ మంచిగానే ఉంది సార్ ఆయనకి. అప్పటికిప్పటికి ఆయనకి ఎట్లుందంటే మెడిసిన్స్ వాడకముందు ఆయనకు నీళ్ళు తాగడం కానీ ఏదైనా జ్యూస్ తాగడం కానీ ఇబ్బంది అవుతుండే సార్. అప్పటికిప్పటికి వాడినప్పటి నుంచి కొంచెం బాగానే ఉంది. మంచిగా జ్యూసు, పాలు, జావా, లిక్విడ్ ఏదైనా సరే నోటి నుంచి మంచిగా తీసుకుంటాడు. లాస్ట్ టైం డాక్టర్ని కలిసినప్పుడు చెప్పిన అన్నీ పాటించమని చెప్పింది. మంచిగానే అవుతుందమ్మా ఆయనకు, ఏం కాదు, చెప్పిన మందులు టైంకు వాడండి అని చెప్పింది. Second time sir, first time నుంచి అయితే నలభై రోజులకు అని చెప్పారు కదా సార్. మెడిసిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చినాం. ఇది ఫస్ట్ టైం అయిపోయింది, సెకండ్ టైం వచ్చినాం.